అందరికీ నమస్కారం. Mahesh Astrology Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయేది ధనుస్సు రాశి వారికి 2026 జనవరి 16 శుక్రవారం, 17 శనివారం, 18 ఆదివారం, 19 సోమవారం ఈ 4 రోజుల రాశిఫలాలు. ప్రియమైన ధనస్సు రాశివారు, మీ జీవితంలో జరుగుతున్న ప్రతి మార్పు వెనుక దైవ సంకల్పం ఉంది. మీరు పడుతున్న కష్టాలు, ఎదుర్కొంటున్న బాధలు అన్నీ కూడా త్వరలోనే ముగిసిపోతాయి. ఈ 4 రోజులు మీకొక కొత్త ఆశను, కొత్త దారిని చూపించబోతున్నాయి. మీరు వినబోయే ప్రతి మాట మీ జీవితానికి ఒక మార్గదర్శకంగా మారుతుంది. మీకోసం ఎంతో ప్రేమతో, శ్రద్ధతో ఈ రాశిఫలాలను అందిస్తున్నాం. మీరు ఈ వీడియో చూస్తున్నారు, కానీ ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయలేదు అంటే దయచేసి ఇప్పుడే Mahesh Astrology Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీకోసం మాత్రమే చేస్తున్న ప్రయత్నం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు షేర్ చేయండి. కామెంట్స్లో తప్పకుండా శివుడు అని రాయండి. మీ జీవితంలో శివుడి ఆశీర్వాదం నిలిచిపోతుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. మీ జీవితంలో మార్పు రావాలంటే ఈ మాటలను పూర్తిగా వినండి. మీ భవిష్యత్తు మీకోసం ఎదురుచూస్తోంది.
ధనుసు రాశివారికి గత కొన్ని నెలలుగా సహనం ఒక పెద్ద పరీక్షగా మారింది. మీరు మీ జీవితంలో ఎన్నో కష్టాలను మౌనంగా భరిస్తూ ముందుకు సాగారు. కొన్నిసార్లు నేను ఎందుకిలా బాధపడాలి అనే ప్రశ్న మీ మనసులో అనేకసార్లు మెదిలి ఉంటుంది. మీరు చెప్పుకోలేని బాధలు, బయట పెట్టలేని కన్నీళ్లు మీలో దాచుకున్నారు. ఇతరులకు బాధ కలగకూడదని, కుటుంబం చెదరకూడదని, సమాజంలో పరువు పోకూడదని మీరు ఎన్నో విషయాలను మింగేశారు. ఈ 4 రోజులు మీకు ఒక బోధన తీసుకొస్తాయి. ఇప్పటి వరకు మీరు చూపించిన సహనమే మీకు రక్షణ కవచంగా మారబోతోంది. దేవుడు మీను గమనిస్తున్నాడు. మీరు పడిన ప్రతి కష్టం వ్యర్థం కాలేదు. మీలోని ఓర్పు, త్యాగం, సహనం ఇప్పుడు మీ జీవితానికి బలమైన పునాది అవుతుంది. ఇక నుంచి పరిస్థితులు నెమ్మదిగా మీకు అనుకూలంగా మారతాయి. చిన్న చిన్న విషయాల్లో కూడా మీకు ఊరట లభిస్తుంది. మీ మనసులో ఒక ప్రశాంతత మొదలవుతుంది. ఇంతకాలం ఎందుకు బాధపడ్డాను అనే భావన వస్తుంది. మీరు ఎదుర్కొన్న ప్రతి పరీక్ష మిమ్మల్ని మరింత బలవంతుడిగా మార్చింది. ఇక ముందు వచ్చే రోజుల్లో మీరు నిర్ణయాలు తీసుకునే విధానం మారుతుంది. మీరు మీ విలువను గుర్తించడం ప్రారంభిస్తారు. సహనమంటే మౌనంగా బాధపడటం మాత్రమే కాదు, అవసరమైనప్పుడు మీకోసం మీరు నిలబడ్డం కూడా సహనమే. ఈ 4 రోజుల్లో మీరు ఒక ముఖ్యమైన విషయాన్ని అర్థం చేసుకుంటారు. మీ జీవితం మీ చేతుల్లోనే ఉందని, ఇక మీరు ప్రతి ఒక్కరి కోసం త్యాగం చేయాల్సిన అవసరం లేదని, మీ శాంతి, మీ గౌరవం, మీ ఆనందం కూడా అంతే ముఖ్యమని మీ హృదయం చెబుతోంది. మీరు చూపించిన సహనానికి దేవుడు ఇప్పుడు ప్రతిఫలం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. చిన్న రూపంలో అయినా ఒక మంచి మార్పు మొదలవుతుంది. ఒక శుభవార్త, ఒక మంచి మాట, ఒక అనుకోని సహాయం మీ హృదయాన్ని తాకుతుంది. ఈ క్షణం నుంచే మీరు లోపల నుంచి బలపడతారు. ధనస్సు రాశివారి జీవితం ఎప్పుడూ ఒకేలా సాగలేదు. ఒకసారి అన్నీ బాగున్నట్టనిపిస్తే వెంటనే ఏదో ఒక సమస్య వచ్చి నిలుస్తుంది. ఈ ఆటుపోట్లు మిమ్మల్ని చాలాసార్లు అలసటకు గురిచేశాయి. మీరు ఎంత కష్టపడ్డా ఫలితం దక్కడం లేదన్న భావన మీలో కలిగింది. కొన్నిసార్లు మీ ప్రయత్నాలన్నీ వ్యర్థమైపోయినట్లుగా అనిపించింది. ఈ 4 రోజుల్లో మీరు ఒక సత్యాన్ని గ్రహిస్తారు. జీవితంలో ఆటుపోట్లు సహజం, కాని అవి శాశ్వతం కావు. ఇప్పుడు మీ జీవితంలో వచ్చిన అస్థిరత నెమ్మదిగా తగ్గుతుంది. మానసికంగా మీరు స్థిరత్వం పొందుతారు. గతంలో జరిగిన విషయాలను తలుచుకొని బాధపడే అలవాటు తగ్గుతుంది. ఈ రోజుల్లో మీరు ఒక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. ఆ నిర్ణయం మొదట భయంగా అనిపించినా తర్వాత అది మీకు మేలు చేస్తుంది. మీరు గతంలో చేసిన తప్పుల నుంచి పాఠాలు నేర్చుకున్నారు. అదే మీకిప్పుడు మార్గదర్శకమవుతుంది. ఇక మీరు ప్రతి చిన్న మార్పుకు కంగారు పడరు. సమస్య వచ్చినా దాన్ని ఎదుర్కొనే ధైర్యం మీలో పెరుగుతుంది. ఆటుపోట్లు మిమ్మల్ని నేర్పిన ముఖ్యమైన విషయం మీరు ఒంటరిగా లేరని, ప్రతి కష్టం వెనుక ఒక అర్థం ఉందని, మీరు పడిన ప్రతి అడుగు మిమ్మల్ని మరింత ఎదుగుదలకు తీసుకెళ్లిందని ఈ సమయంలో మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ 4 రోజుల్లో ఒక సంఘటన మీలో విశ్వాసాన్ని తిరిగి నింపుతుంది. నేను చేయగలను అనే భావన మీలో మళ్లీ బలపడుతుంది. మీరు మీ సామర్థ్యాన్ని మరలా నమ్మడం మొదలుపెడతారు. గతంలో మీరు కోల్పోయిన ఆత్మవిశ్వాసం తిరిగి మీ దగ్గరకు వస్తుంది. ధనస్సు రాశివారు చాలాసార్లు వారి మంచితనానికి అవమానాలను ఎదుర్కొన్నారు. మీరు ఎవర్నీ బాధించకూడదని, ఎవరికీ కష్టం కలగకూడదని అనుకున్న సందర్భాల్లోనే అదే వ్యక్తుల నుంచి తక్కువ మాటలు, నిర్లక్ష్యం, అవమానకరమైన ప్రవర్తన ఎదురైంది. ఇది మీ మనసును బాగా గాయపరిచింది. బయటకు చెప్పుకోలేక లోపలే బాధపడ్డారు. కొన్ని మాటలు చాలా కాలంపాటు మీ హృదయంలో ముళ్లలా నిలిచిపోయాయి. నేను ఇంతకన్నా తక్కువనా అనే సందేహం మీలో ఏర్పడింది. మీ విలువను మీరు కూడా కొన్నిసార్లు మర్చిపోయారు. కాని గుర్తుంచుకోండి, అవమానం పొందినవాడు చిన్నవాడు కాదు, అవమానించినవాడే చిన్నవాడు. ఈ 4 రోజుల్లో మీరు ఒక విషయాన్ని స్పష్టంగా అర్థం చేసుకుంటారు. మీరు తగ్గిపోవాల్సిన అవసరం లేదు. మీ విలువను మీరు గుర్తించాలి. మిమ్మల్ని తక్కువగా చూసినవారే ఒకరోజు మీ స్థాయిని అర్థం చేసుకుంటారు. ఇప్పుడు మీ జీవితంలో ఒక మార్పు మొదలవుతుంది. మీరు మౌనంగా అన్నీ భరించే స్వభావం నుంచి బయటకొస్తారు. అవసరమైన చోట ఇది నాకు ఇష్టం లేదు అని చెప్పే ధైర్యం మీలో వస్తుంది. ఇది గొడవకు కాదు, మీ గౌరవాన్ని కాపాడుకోవడానికి. ఈ 4 రోజుల్లో ఒక సంఘటన మీ ఆత్మగౌరవాన్ని మేల్కొల్పే అవకాశం ఉంది. ఎవరైనా మీ మాటకు విలువ ఇవ్వడం, మీ అభిప్రాయాన్ని గౌరవించడం మీరు గమనిస్తారు. ఇది మీకు కొత్త శక్తినిస్తుంది. మీరు మీ మీద నమ్మకం పెంచుకుంటారు. ఇక నుంచి అవమానాలను మీ జీవితాన్ని నియంత్రించనివ్వరు. ధనస్సు రాశివారి జీవితంలో కుటుంబమే ప్రధానమైన స్థానం. కాని అదే కుటుంబంలో మీరు కొన్నిసార్లు అర్థం కాకుండా పోయారు. మీ ఉద్దేశం మంచిదైనా మీ మాటలు తప్పుగా అర్థం చేసుకున్న సందర్భాలున్నాయి. చిన్న విషయాలు పెద్ద సమస్యలుగా మారాయి. మౌనం పెరిగింది, దూరం ఏర్పడింది. సమాజంలో కూడా మీరు కొన్నిసార్లు అనవసర విమర్శలకు గురయ్యారు. మీరు చెయ్యని తప్పులకు కూడా మీరు బాధ్యత వహించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది మీ మనసును తీవ్రంగా గాయపరిచింది. ఎంత చేసినా నాకు విలువలేదే అనే భావన మీలో కలిగింది. ఈ 4 రోజుల్లో ఈ విభేదాలు క్రమంగా తగ్గే సూచనలు ఉన్నాయి. ఒకరి మనసు ఒకరికి అర్థమయ్యే అవకాశం వస్తుంది. మీరు చెప్పలేని భావనలు మాటలుగా బయటపడే అవకాశముంది. ఒక చిన్న సంభాషణ పెద్ద దూరాన్ని తగ్గిస్తుంది. కుటుంబంలో మీరు తీసుకునే ఒక అడుగు శాంతిని తీసుకొస్తుంది. మీరు తగ్గడం కాదు, కానీ మీ హృదయాన్ని తెరవడం ద్వారా సమస్య పరిష్కారమవుతుంది. సమాజంలో కూడా మీపై ఉన్న అపోహలు తొలగిపోతాయి. మీ నిజ స్వభావాన్ని తెలుసుకునేవారు పెరుగుతారు. ఈ రోజుల్లో మీరు ఒక విషయాన్ని గ్రహిస్తారు. అందరి అంగీకారం అవసరం లేదు. మీ నిజాయితీ చాలు. మీ మనసు శాంతిగా ఉంటే అదే మీ విజయము. ఇక నుంచి మీరు ఇతరుల అభిప్రాయాల కన్నా మీ అంతరాత్మ మాటకే ఎక్కువ విలువ ఇస్తారు. ధనుస్సు రాశి వారికి డబ్బు విషయంలో ఎన్నో ఒత్తిళ్లు ఎదురయ్యాయి. వచ్చిన డబ్బు నిలవకపోవడం, అనుకోని ఖర్చులు, అప్పులు, బాధ్యతలు ఇవన్నీ కలిసి మిమ్మల్ని బాగా అలసిపోయేలా చేశాయి. ఎంత సంపాదించినా సరిపోవడం లేదన్న భావన మీలో కలిగింది. కొన్నిసార్లు నేను ఎప్పుడైనా ఆర్థికంగా స్థిరపడతానా అనే సందేహం మీ మనసులో మెదిలింది. ఇతరులు సుఖంగా ఉన్నట్లు చూసి మీ జీవితాన్ని మీరు ప్రశ్నించుకున్నారు. ఇది మీ మనోబలాన్ని తగ్గించింది. ఈ 4 రోజుల్లో డబ్బు విషయంలో చిన్న కాని సకారాత్మక మార్పు మొదలవుతుంది. నిలిచిపోయిన డబ్బు రావచ్చు. ఒక కొత్త అవకాశానికి తలుపు తెరుచుకోవచ్చు. ఇది వెంటనే పెద్ద సంపద ఇవ్వకపోయినా మీలో ఆశను తిరిగి నింపుతుంది. మీ ఖర్చులపై మీరిప్పుడు జాగ్రత్తగా ఆలోచించడం మొదలుపెడతారు. అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. డబ్బును ఎలా ఉపయోగించాలో మీకు స్పష్టత వస్తుంది. ఇది మీ భవిష్యత్తుకు బలమైన పునాది అవుతుంది. ఈ కష్టకాలం మీకు ఒక ముఖ్యమైన పాఠం నేర్పింది. డబ్బు కంటే మనశ్శాంతి ముఖ్యమని, కానీ అదే సమయంలో ఆర్థిక స్థిరత్వం కూడా అవసరమని. ఈ రెండి మధ్య సమతుల్యతను మీరిప్పుడు నేర్చుకుంటున్నారు. దేవుడు మీ కష్టాన్ని చూశాడు, మీ బాధను గమనించాడు. ఇప్పుడు నెమ్మదిగా మీ జీవితంలో వెలుగు మొదలవుతుంది. ఈ 4 రోజులు ఆ వెలుగుకు తొలి కిరణాలుగా మారతాయి.
ధనుస్సు రాశివారి జీవితంలో మొదట కనిపించే దైవ సంకేతం అంతరంగ శాంతి. గతంలో మీ మనసు ఎప్పుడూ ఏదో ఒక ఆలోచనతో, భయంతో, ఆందోళనతో నిండిపోయి ఉండేది. రాత్రి పడుకున్నా మనసుకు నిద్ర రాకపోవడం, భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ కలవరపడటం, గతాన్ని తలుచుకుని బాధపడటం, ఇవన్నీ మీకు సుపరిచితమే. కాని ఈ 4 రోజుల్లో మీలో ఒక మౌనమైన మార్పు మొదలవుతుంది. మీ మనసులో అప్రతీక్షితంగా ఒక ప్రశాంతత కలుగుతుంది.
పెద్ద సమస్యలు ఉన్నప్పటికీ వాటిని చూసే దృష్టి మారుతుంది. ఏదైనా సరే దేవుడు చూసుకుంటాడు అనే భావన మీలో బలపడుతుంది. ఇది సాధారణ విషయం కాదు. ఇది భగవంతుడు మీకిస్తున్న మొదటి సంకేతం. మీరు దేవుడి వైపు మరింత ఆకర్షితులవుతారు. ఆలయానికి వెళ్లాలనిపిస్తుంది. ఒక మంత్రం వినిపించినా హృదయం కదిలిపోతుంది. ఎవరో దేవుని గురించి మాట్లాడితే మీ కళ్లల్లో తేమ వస్తుంది. ఇది బలహీనత కాదు. ఇది మీ ఆత్మశక్తి మేల్కొంటున్న సూచన. ఈ అంతరంగ శాంతి మీ జీవితాన్ని మలుపు తిప్పే శక్తిగా మారుతుంది. ఎందుకంటే మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే సరైన నిర్ణయాలు తీసుకోగలం. మీరిక తొందరపడి నిర్ణయాలు తీసుకోరు. ప్రతిదానిని లోతుగా ఆలోచిస్తారు. మీలో ఉన్న భయం నెమ్మదిగా కరిగిపోతుంది. ఈ శాంతి మీ సంబంధాలపై కూడా ప్రభావం చూపుతుంది. ఇతరుల మాటలకు వెంటనే బాధపడకుండా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. మీ ప్రతిస్పందనలో ఒక పరిపక్వత కనిపిస్తుంది. ఇది మీ వ్యక్తిత్వాన్ని మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. భక్తి పెరగడం అంటే కేవలం పూజలు చేయడం కాదు, మీ జీవితం మీద ఉన్న విశ్వాసం పెరగడం, మీ కన్నీళ్లకు కూడా ఒక అర్థం ఉందని నమ్మడం. ఈ మొదటి సంకేతం మీకు తెలియచేస్తోంది, మీ జీవితంలో దైవ కార్యం మొదలైందని. దేవుడు మీ జీవితంలో రెండవ సంకేతంగా చిన్న ఆనందాలను పంపిస్తాడు. ఇవి పెద్ద విజయాల్లా కనిపించకపోవచ్చు, కాని మీ హృదయాన్ని లోతుగా తాకుతాయి. ఒక మంచి మాట, ఒక చిరునవ్వు, ఒక అనుకోని సహాయం, ఒక మధురమైన జ్ఞాపకం, ఇవన్నీ మీ జీవితంలోకి రావడం మొదలవుతుంది. ఇప్పటివరకు మీ జీవితం మొత్తం భారంగా అనిపించింది. ఆనందం అంటే పెద్ద విషయమే కావాలని మీరనుకున్నారు. కాని ఇప్పుడు చిన్న చిన్న విషయాల్లోనే సంతోషాన్ని అనుభవించడం మొదలుపెడతారు. ఉదయం ఆకాశాన్ని చూసి ఆనందపడటం, ఒక పాట విని మనసు తేలిపోవడం, ఒక చిన్న విజయం చూసి గర్వపడటం, ఇవన్నీ మీకు కొత్తగా అనిపిస్తాయి. ఈ చిన్న ఆనందాలే మీలో ఉన్న భారాన్ని తగ్గిస్తాయి. మీరు మళ్లీ జీవితం మీద ప్రేమ పెంచుకుంటారు. ఇంకా నా జీవితంలో మంచి ఉంది అనే భావన మీలో పుడుతుంది. ఇది చాలా ముఖ్యమైన మార్పు. ఎందుకంటే ఆశ ఉన్న మనిషి ఎప్పటికీ ఓడిపోడు. కొన్ని అద్భుత అనుభవాలు కూడా మీ జీవితంలో చోటు చేసుకుంటాయి. మీరు అనుకోని సమయంలో ఎవరో ఒకరు మీకు మంచి చేస్తారు. మీరు ఊహించని చోట ఒక అవకాశం కనిపిస్తుంది. మీరు అనుకున్న దారిలో కాకపోయినా మరింత మంచిదైన దారి మీ ముందు తెరుచుకుంటుంది. ఈ రెండవ సంకేతం మీకు నేర్పే విషయం ఒకటే: ఆనందం బయటెక్కడో లేదు, మీలోనే ఉంది. మీరు చూడగలిగితే చాలు. దేవుడు మీకీ చూపుని ఇస్తున్నాడు. ఇక మీరు ప్రతిరోజునూ ఒక వరంగా చూడడం మొదలుపెడతారు. ధనస్సు రాశివారు చాలాసార్లు తమ సమస్యలను ఒంటరిగా ఎదుర్కొన్నారు. ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితుల్లో మీ బాధను మీరే మోయాల్సి వచ్చింది. నాకు ఎవరూ లేరా అనే భావన మీలో ఎన్నోసార్లు కలిగింది. కాని దేవుడు ఈ మూడవ సంకేతంగా మీకు తెలియచేస్తాడు, మీరు ఒంటరివారు కాదని.
ఈ 4 రోజుల్లో మీరు ఒక అనుకోని సహాయాన్ని పొందవచ్చు. అది డబ్బు రూపంలో కావచ్చు, మాట రూపంలో కావచ్చు, మార్గదర్శనం రూపంలో కావచ్చు. మీరు ఆశించని వ్యక్తి నుంచి అది రావచ్చు. అదే మీ జీవితంలో పెద్ద మార్పుకు కారణమవుతుంది. కొన్నిసార్లు ఒక వ్యక్తి మాట మీకు దారి చూపిస్తుంది. ఒక ఫోన్ కాల్ మీ జీవితాన్ని మలుపు తిప్పుతుంది. ఒక పరిచయం మీ భవిష్యత్తుకు తలుపులు తెరుస్తుంది. ఇవన్నీ యాదృచ్ఛికంగా జరిగేవి కావు. ఇవన్నీ దైవ సంకేతాలే. ఈ సహాయం మీ గర్వాన్ని తగ్గించడానికి కాదు, మీ నమ్మకాన్ని పెంచడానికి. దేవుడు నన్ను వదలలేదు అనే భావన మీలో బలపడుతుంది. ఇది మీ ఆత్మబలాన్ని రెట్టింపు చేస్తుంది. ఇకపై మీరు ఇతరులను కూడా అర్థం చేసుకునే స్థాయికి చేరుకుంటారు. మీరు బాధ అనుభవించారు కాబట్టి ఇతరుల బాధను గౌరవిస్తారు. ఈ అనుభవం మీ హృదయాన్ని మరింత విశాలంగా చేస్తుంది. దేవుడు మీకిస్తున్న ఈ ఆశ్రయం మీ జీవితాన్ని సురక్షితంగా ముందుకు నడిపిస్తుంది. ఇప్పటివరకు మీ జీవితంలో కొన్ని పరిస్థితులు ఎప్పటికీ మారవని అనిపించింది. ఒక సమస్య చాలా కాలంగా అలాగే ఉండిపోయింది. మీరు ఎంత ప్రయత్నించినా అది కదలలేదు. ఇది నా విధే కావచ్చు అని మీరు ఒప్పుకునే స్థాయికి చేరుకున్నారు. కాని ఈ 4 రోజుల్లో మీరు ఒక ఆశ్చర్యాన్ని చూస్తారు. అదే పరిస్థితి నెమ్మదిగా మారడం మొదలవుతుంది. మీరు ఊహించని విధంగా ఒక అడ్డంకి తొలగిపోతుంది. ఒక తలుపు తెరుచుకుంటుంది. ఒక సమస్యకు పరిష్కారం కనిపిస్తుంది. ఇది మీకు ఒక బలమైన సందేశమిస్తుంది. ఏ సమస్య శాశ్వతం కాదని, దేవుడు ఎప్పుడు కావాలంటే అప్పుడే పరిస్థితులను మార్చగలడని. మీరు ఇప్పటివరకు మోసిన భారాన్ని ఆయన తగ్గించడం మొదలుపెడతాడు. ఈ మార్పు ఒక్కరోజులో అన్ని సమస్యలను తొలగించకపోవచ్చు. కాని దిశ మారుతుంది. మీరు నడుస్తున్న దారి మెరుగవుతుంది. మీరు శ్వాస తీసుకునేలా అనిపిస్తుంది. మీ హృదయంలో భారంగా ఉన్న రాయి కొంచెం తరిగినట్టు అనిపిస్తుంది. ఈ నాలుగవ సంకేతం మీలో ధైర్యాన్ని నింపుతుంది. ఇది కూడా మారుతుంది అనే నమ్మకం మీ జీవితంలో ఒక శక్తివంతమైన ఆయుధంగా మారుతుంది. ఇకపై ఏ కష్టం వచ్చినా మీరు విరగబడరు. ఎందుకంటే మీరు మార్పును ప్రత్యక్షంగా చూశారు. ఈ 5 సంకేతాల్లో చివరిది మీ బంగారు కాలం ఆరంభమవుతున్న సూచన. ఇది ఒక్కసారిగా అన్నీ మారిపోతాయని కాదు, కానీ మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలవుతుందని అర్థం. మీరు గతంలో అనుభవించిన బాధలు, నష్టాలు, అవమానాలు ఇవన్నీ మీకు ఈ స్థాయికి తీసుకురావడానికి జరిగిన ప్రయాణం మాత్రమే అని మీకు అర్థమవుతుంది. మీ ఆలోచనా విధానం మారుతుంది. మీరిక మీను తక్కువగా చూడరు. మీ విలువను గుర్తిస్తారు. మీరు చేసే ప్రతి ప్రయత్నంలో ఒక నిశ్చయత కనిపిస్తుంది. మీ మాటల్లో ధైర్యం వస్తుంది. మీ నడకలో స్థిరత్వం కనిపిస్తుంది. ఈ బంగారు కాలం మీకు కొత్త అవకాశాలను తీసుకొస్తుంది. ఒక కొత్త పని, ఒక కొత్త సంబంధం, ఒక కొత్త మార్గం మీ ముందు తెరుచుకుంటుంది. ఇది మొదట భయంగా అనిపించినా తరువాత అది మీకు ఆనందాన్నిస్తుంది. మీ జీవితంలో వెలుగు మొదలవుతుంది. అది మెల్లగా పెరుగుతుంది. మీరు గతాన్ని తలుచుకున్నప్పుడు బాధ కాకుండా గర్వం కలుగుతుంది. నేను ఇవన్నీ దాటి వచ్చాను అనే భావన మీలో పుడుతుంది.
ఈ ఐదవ సంకేతం మీకు తెలియచేస్తుంది, మీరిక బాధల జీవితానికి కాదు, ఆశల జీవితానికి పయనిస్తున్నారని. దేవుడు మీ కన్నీళ్లని చూసి ఇప్పుడు మీ చిరునవ్వుకు మార్గం వేస్తున్నాడు. ఇది మీ బంగారు కాలానికి ఆరంభం.
ధనుస్సు రాశివారు హృదయం చాలా స్వచ్ఛమైనవారు. మీరు ఎవరికైనా మేలు చేయాలనే తపనతో ఉంటారు. ఇతరులు బాధపడకూడదని మీరు మీ బాధను కూడా పక్కన పెట్టేస్తారు. ఇదే మీ గొప్పతనం. కాని ఇదే మీ బలహీనత కూడా అవుతుంది. ఎందుకంటే మీరు ప్రతి ఒక్కరినీ మీలాగే మంచివారిగా భావిస్తారు. మీ నమ్మకాన్ని కొందరు దుర్వినియోగం చేస్తారు. మీరు చాలా నిజాయితీగా ఉంటారు. అబద్ధాలు చెప్పడం మీకిష్టముండదు. ఎవరికైనా మోసం చేయాలనే ఆలోచన మీ మనసుకు రాదు. అందుకే మీరు సూటిగా మాట్లాడతారు. కాని మీ నేరుగా మాట్లాడే స్వభావాన్ని కొందరు కఠినంగా భావిస్తారు. మీ మాటల్లో దురుద్దేశం లేకపోయినా అవి కొందరికి గాయంగా మారతాయి. మీ లోపం ఏమిటంటే మీరు ఎక్కువగా మీను మీరు నిందించుకుంటారు. ఒక పని సరిగ్గా జరగకపోతే కారణం మీలోనే వెతుక్కుంటారు. ఇతరుల తప్పులను కూడా మీమీద వేసుకుంటారు. దీనివల్ల మీ ఆత్మవిశ్వాసం కొన్నిసార్లు తగ్గిపోతుంది. ఈ 4 రోజుల్లో మీలో ఒక మార్పు మొదలవుతుంది. మీరు మీ భావాలను బయటపెట్టే ధైర్యం పొందుతారు. మీకు దగ్గరైన వ్యక్తితో మీరు మీ హృదయాన్ని పంచుకునే అవకాశం ఉంటుంది. ఇది మీకు పెద్ద ఉపశమనం ఇస్తుంది. మీ వ్యక్తిగత జీవితంలో ఒక కొత్త అర్థం పుడుతుంది. మీరు ఒంటరిగా లేరని, మీకు అర్థం చేసుకునే వ్యక్తి ఉన్నాడని మీరు అనుభూతి చెందుతారు. ఇది మీలో కొత్త శక్తిని నింపుతుంది. మీరు ఇకపై మీ జీవితాన్ని ఇతరులతో పోల్చడం మానేస్తారు. మీ ప్రయాణం మీదేనని అర్థం చేసుకుంటారు. మీ వేగం మీకు సరిపోతుందని గ్రహిస్తారు. ఇది మీ వ్యక్తిగత జీవితంలో ఒక గొప్ప మార్పుకు ఆరంభం. ధనుస్సు రాశివారు ప్రేమలో చాలా లోతుగా నిమగ్నమవుతారు. మీరు ప్రేమిస్తే పూర్తిగా ప్రేమిస్తారు. మీ హృదయాన్ని మొత్తం అర్పిస్తారు. అందుకే ప్రేమలో మీరు ఎక్కువగా గాయపడతారు. చిన్న మాట కూడా మీను బాగా బాధపెడుతుంది. ప్రస్తుతం ప్రేమలో ఉన్నవారికి కొన్ని అపార్థాలు, అనుమానాలు ఉండొచ్చు. మాట్లాడకపోవడం, దూరంగా ఉండటం, అర్థం చేసుకోకపోవడం వల్ల సమస్యలు పెరిగి ఉండొచ్చు. మీరు ప్రేమను కోల్పోతున్నానేమో అనే భయంతో లోపల కాలిపోతారు. ఈ 4 రోజుల్లో మీ ప్రేమ జీవితం ఒక కీలక దశకు చేరుతుంది. నిజమైన ప్రేమ ఉన్నచోట సమస్యలున్నా పరిష్కారం కూడా ఉంటుంది. మీరు మౌనంగా ఉండటం మానేసి మీ మనసులో ఉన్నది చెప్పే అవకాశం వస్తుంది. ఒక నిజమైన సంభాషణ మీ సంబంధాన్ని రక్షించగలదు. ప్రేమలో ఉన్నవారు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. ప్రేమ అనేది బంధించడం కాదు, అర్థం చేసుకోవడం. అనుమానం కంటే నమ్మకం గొప్పది. మీ భయం మీ ప్రేమను నాశనం చేయనివ్వకండి. మీ హృదయంలో ఉన్న నిజాన్ని మృదువుగా, స్పష్టంగా చెప్పండి. ఒంటరిగా ఉన్నవారికి ఈ 4 రోజుల్లో ఒక కొత్త పరిచయం ఏర్పడే అవకాశం ఉంది. అది వెంటనే ప్రేమగా మారకపోయినా మీ హృదయంలో ఒక కదలికను సృష్టిస్తుంది. మీరు మళ్లీ ప్రేమను నమ్మడం ప్రారంభిస్తారు. దాంపత్య జీవితం ధనుస్సు రాశి వారికి ఒక గొప్ప బాధ్యత. మీరు మీ భాగస్వామి కోసం చాలా త్యాగాలు చేస్తారు. కానీ అదే సమయంలో మీరు అర్థం కాకపోవడం మీకు ఎక్కువగా బాధ కలిగిస్తుంది. నేను ఎంత చేసినా సరిపోవడం లేదా అనే భావన మీలో ఏర్పడుతుంది.
కొంతకాలంగా మీ దాంపత్య జీవితంలో దూరం, మౌనం, అపార్థాలు ఉండొచ్చు. చిన్న విషయాలు పెద్ద గొడవలుగా మారుండొచ్చు. మీరు లోపల చాలా బాధపడుతూ కూడా బయటకు చెప్పుకోలేని పరిస్థితిలో ఉండవచ్చు. ఈ 4 రోజుల్లో ఒక మార్పు సంభవిస్తుంది. మీ భాగస్వామితో ఒక సూటి సంభాషణ జరిగే అవకాశం ఉంది. ఆ మాటలు మొదట కఠినంగా అనిపించినా తరువాత అవే మీ బంధాన్ని బలోపేతం చేస్తాయి. దాంపత్యంలో సమస్యలకు ప్రధాన కారణం మాట్లాడకపోవడమే. మీరు మీ బాధను దాచుకుంటే అది మౌనంగా గోడలా మారుతుంది. ఈ రోజుల్లో ఆ గోడ కూలే అవకాశం ఉంది. మీరు మీ హృదయాన్ని తెరిస్తే ఎదుటి వ్యక్తి కూడా మారతాడు. వివాహం అనేది పోటీ కాదు, ప్రయాణం. ఇద్దరూ కలిసి నడవాల్సిన దారి. మీరు ఈ సత్యాన్ని మరింత లోతుగా అర్థం చేసుకుంటారు. మీ సహనం, మీ స్నేహభావం మీ దాంపత్య జీవితాన్ని మళ్లీ వెలుగులోకి తీసుకొస్తాయి. ఈ కాలంలో ధనుసు రాశివారిపై గురుగ్రహ ప్రభావం బలంగా ఉంటుంది. గురు అనుగ్రహం అంటే ఆశ, మార్గదర్శనం, జ్ఞానం. మీరు గతంలో అనుభవించిన కష్టాలు ఇప్పుడు మీకు పాఠాలుగా మారాయి. అదే గురుకృప. శని మీ జీవితంలో పరీక్షలు పెట్టాడు. ఆలస్యం, అడ్డంకులు, నిరాశలు ఇచ్చాడు. కాని శని ఎప్పుడూ నాశనం చేయడు. ఆయన శుద్ధి చేస్తాడు. మీలోని బలహీనతలను తొలగించి మిమ్మల్ని లోపల్నుంచి బలంగా మార్చాడు. ఈ 4 రోజుల్లో గురు ప్రభావం మీకు ఊరటనిస్తుంది. మీరు చేసే ప్రయత్నాలకు దిశ లభిస్తుంది. శని ప్రభావం వల్ల మీకు వచ్చిన ఓర్పు ఇప్పుడు మీకు పెద్ద ఆస్తిగా మారుతుంది. గ్రహాలు మీకు తెలియచేస్తున్న విషయం ఒకటే: మీరు సరైన దారిలో ఉన్నారు. ఆలస్యమైనా ఫలితం ఖచ్చితంగా వస్తుంది. మీరు నమ్మకం కోల్పోకండి. మీ జీవితంలో జరుగుతున్న ప్రతిదీ ఒక గొప్ప మార్పుకు పునాది వేస్తోంది. ఇప్పుడు మీరు చేసే ప్రతి ప్రయత్నం ముందుకన్నా బలంగా ఉంటుంది. మీరు ఇకపై భయంతో కాదు, విశ్వాసంతో ముందుకడుగులు వేస్తారు. ఇదే గ్రహాల అనుగ్రహం. ధనుస్సు రాశి విద్యార్థులకు ఈ కాలం ఒక కీలక దశగా మారుతుంది. గతంలో చదువులో మనసు నిలవకపోవడం, ఏకాగ్రత లేకపోవడం, నాతో ఇది కుదరదేమో అనే భావన రావడం సాధారణంగా జరిగి ఉండవచ్చు. మీరు ఎంత ప్రయత్నించినా ఫలితం ఆశించినట్టుగా రాకపోవడం వల్ల మీలో నిరాశ పెరిగింది. కొన్నిసార్లు చదువు మధ్యలోనే వదిలేయాలనే ఆలోచన కూడా వచ్చింది. ఈ 4 రోజుల్లో మీలో ఒక మార్పు మొదలవుతుంది. మీ మనసు చదువుపై మళ్లీ కేంద్రీకరించగలుగుతుంది. మీరు చదివే ప్రతి విషయానికి అర్థం కనిపిస్తుంది. ఇది నాకు ఉపయోగపడుతుంది అనే భావన మీలో పుడుతుంది. ఇది మీకు చాలా అవసరమైన మార్పు. పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి భయం తగ్గుతుంది. గతంలో చేసిన పొరపాట్లు మీకు పాఠాలుగా మారతాయి. మీరు మీ బలహీనతలను గుర్తించి వాటిపై పనిచేయడం మొదలుపెడతారు. ఇది మీ విజయానికి మార్గం వేస్తుంది. చదువులో వెనుకబడ్డవారు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఆలస్యం అంటే ఓటమి కాదు. ప్రతి ఒక్కరి ప్రయాణం వేరు. మీరు మీ వేగంలో ముందుకు సాగితే చాలు. ఈ రోజుల్లో మీకొక మంచి మార్గదర్శకుడు దొరికే అవకాశం ఉంది. అది ఒక ఉపాధ్యాయుడు కావచ్చు, ఒక పెద్దవాడు కావచ్చు, లేదా ఒక పుస్తకం కావచ్చు.
ఈ కాలంలో మీరు చదువును భారంగా కాకుండా మీ భవిష్యత్తుకు పునాదిగా చూడడం మొదలుపెడతారు. ఇదే మీ జీవితంలో పెద్ద మార్పుకు ఆరంభం. డబ్బు విషయంలో ధనుస్సు రాశివారు చాలా ఒత్తిడిని అనుభవించారు. వచ్చిన డబ్బు నిలవకపోవడం, అనుకోని ఖర్చులు, అప్పులు, బాధ్యతలు ఇవన్నీ కలిసి మిమ్మల్ని లోపలగా కుంగదీశాయి. మీరు ఎంత కష్టపడ్డా సరిపోవడం లేదన్న భావన మీలో పెరిగింది. ఈ 4 రోజుల్లో డబ్బు విషయంలో మీ ఆలోచనా విధానం మారుతుంది. మీరు ఖర్చులను నియంత్రించాల్సిన అవసరాన్ని అర్థం చేసుకుంటారు. అవసరం లేని ఖర్చులు తగ్గుతాయి. మీరు సంపాదించే ప్రతి రూపాయిని విలువగా చూడడం మొదలుపెడతారు. డబ్బు పెరగడమంటే ఒక్కసారిగా పెద్ద మొత్తం రావడం కాదు, స్థిరంగా, నెమ్మదిగా ఎదగడం. ఈ కాలంలో మీకొక చిన్న అవకాశం దొరకవచ్చు. అది మొదట పెద్దగా కనిపించకపోయినా భవిష్యత్తులో మంచి ఫలితం ఇస్తుంది. మీకు నిలిచిపోయిన డబ్బు తిరిగి వచ్చే సూచనలున్నాయి. ఒక పాత బాకీ, ఒక ఆలస్యమైన చెల్లింపు మీ చేతికి రావచ్చు. ఇది మీలో ఆశని పెంచుతుంది. ఇక నా పరిస్థితి మారుతుందేమో అనే భావన మీలో పుడుతుంది. ఈ సమయంలో మీరొక విషయాన్ని గుర్తించుకోవాలి. డబ్బు మీద భయం మిన్ను నియంత్రించనివ్వకండి. ప్రణాళికతో ముందుకు సాగండి. చిన్న చిన్న పొదుపులు, జాగ్రత్తగా పెట్టుబడులు మీ భవిష్యత్తును భద్రపరుస్తాయి. ఉద్యోగంలో ఉన్న ధనుస్సు రాశివారు గతంలో అనేక సమస్యలను ఎదుర్కొన్నారు. మీ కృషికి గుర్తింపు లేకపోవడం, పై అధికారుల నిర్లక్ష్యం, సహజోగుల వల్ల కలిగే ఒత్తిడి ఇవన్నీ మీ మనస్సును బాధించాయి. నేను ఎంత చేసినా ఎవ్వరూ చూడడం లేదే అనే భావన మీలో బలపడింది. ఈ 4 రోజుల్లో పరిస్థితులు నెమ్మదిగా మారడం మొదలవుతుంది. మీరు చేసిన పని ఎవరో ఒకరి దృష్టిలో పడుతుంది. ఒక మంచి మాట, ఒక చిన్న ప్రశంస కూడా మీకు పెద్ద శక్తినిస్తుంది. మీరు పనిచేసే విధానం మారుతుంది. ఇక మీరు భయంతో కాకుండా నిశ్చయంతో పనిచేస్తారు. మీ సామర్థ్యాన్ని మీరు గుర్తిస్తారు. దీనివల్ల మీ పని నాణ్యత పెరుగుతుంది. కొంతమందికి కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం ఉంది. అది మొదట భారంగా అనిపించినా అదే మీ ఎదుగుదలకు మార్గమవుతుంది. మరికొందరికి పని మార్పు గురించి ఆలోచన రావచ్చు. ఈ కాలంలో తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తును ప్రభావితం చేస్తాయి. ఆఫీసులో సమస్యలు ఎదుర్కొంటున్నవారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీరు విలువైనవారు. మీరు చేసే పని మిన్ను నిర్వచిస్తుంది, ఇతరుల అభిప్రాయాలు కాదు. మీ మీద నమ్మకం పెట్టుకోండి. మీకు సరైన స్థానం తప్పకుండా లభిస్తుంది. ధనుస్సు రాశివారి ఆరోగ్యం ఎక్కువగా మనస్సుతో సంబంధం కలిగి ఉంటుంది. మీరు ఎక్కువగా ఆలోచించడం వల్ల శరీరంపై ప్రభావం పడుతుంది. నిద్రలేమి, తలనొప్పి, అలసట, ఆకలి తగ్గడం వంటి సమస్యలు రావచ్చు. ఇవన్నీ మీ మానసిక ఒత్తిడికి సంకేతాలు. ఈ 4 రోజుల్లో మీ మనస్సు నెమ్మదిగా ప్రశాంతత వైపు సాగుతుంది. ఇది మీ శరీరానికి కూడా ఊరటనిస్తుంది. మీరు మీ ఆరోగ్యంపై కొంచెం శ్రద్ధ పెట్టడం మొదలుపెడతారు. సమయానికి భోజనం, సరైన నిద్ర, కొద్దిపాటి విశ్రాంతి ఇవన్నీ మీకు అవసరం అని మీరు అర్థం చేసుకుంటారు.
మీరు మీ బాధను లోపలే దాచుకోవడం మానాలి. మీ భావాలను ఎవరికైనా చెప్పడం లేదా రాయడం లేదా ప్రార్థన చేయడం ద్వారా బయటకు వదలాలి. ఇది మీ మనస్సును తేలిక చేస్తుంది. మానసిక బలం పెరిగితే శరీర బలం కూడా పెరుగుతుంది. మీరికపై ప్రతి చిన్న విషయానికి కుంగిపోరు. సమస్య వచ్చినా దాన్ని ఎదుర్కొనే ధైర్యం మీలో ఉంటుంది. ఇది మీ ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. ఈ కాలంలో ధ్యానం, నిశ్శబ్దంగా కొద్దిసేపు కూర్చోవడం, ప్రకృతిని చూడడం మీకు ఎంతో ఉపశమనమిస్తాయి. మీలో ఉన్న శక్తిని మీరు మళ్లీ గుర్తిస్తారు. ధనుస్సు రాశివారు ఈ కాలంలో కొన్ని చిన్న ఆచరణలు పాటిస్తే వారి జీవితంలో మార్పు వేగంగా జరుగుతుంది. ఇవి కష్టమైనవి కావు, కానీ హృదయంతో చేయాల్సినవి. ప్రతిరోజూ ఉదయం లేవగానే మీ మనసులో శివుణ్ణి లేదా మీకిష్టమైన దేవుణ్ణి స్మరించండి. 2 నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చొని నా జీవితాన్ని సరైన దారిలో నడిపించు అని ప్రార్థించండి. గురువారం రోజున పసుపు రంగు వస్త్రాన్ని ధరించడం లేదా పసుపు పువ్వును దేవునికి సమర్పించడం మీకు గురు అనుగ్రహాన్ని పెంచుతుంది. వారానికి ఒక్కసారైనా ఎవరికైనా సహాయం చెయ్యండి. అది అన్నం కావచ్చు, మాట కావచ్చు, సమయం కావచ్చు. మీ చేతితో ఎవరికైనా ఉపశమనం కలిగితే అదే మీకు పెద్ద వరంగా మారుతుంది. మీ ఇంట్లో లేదా మీ మనస్సులో శాంతి ఉండేలా చూసుకోండి. అనవసర వాదనలు, కోపాన్ని దూరంగా ఉంచండి. మీ మాటల్లో మృదుత్వం ఉండేలా చూసుకుంటే మీ జీవితంలో మార్పు వేగంగా జరుగుతుంది. ఈ పరిహారాలు చేయడం ద్వారా మీరు దేవుని దగ్గరికి మాత్రమే కాదు, మీ నిజ స్వరూపానికి కూడా దగ్గరవుతారు. అప్పుడే మీ జీవితంలో నిజమైన మార్పు మొదలవుతుంది. ఇంతవరకు మనం విన్న ప్రతి మాట మీ జీవితానికి ఒక దారి చూపే వెలుగులా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరెదుర్కొన్న బాధలు, కష్టాలు, కన్నీళ్లు అన్నీ కూడా వృధా కావు. భగవంతుడు మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు ఒంటరివారు కారు. మీ వెనుక దైవశక్తి ఉంది. ఈ వీడియో మీ మనస్సును తాకితే, మీలో కొంచెమైనా ఆశను నింపితే దయచేసి ఒక చిన్న పని చెయ్యండి. ఈ వీడియోను మీ స్నేహితులకు, మీ కుటుంబ సభ్యులకు షేర్ చెయ్యండి. మీలా ఎవరో ఒకరు కూడా బాధలో ఉండి ఉండవచ్చు. ఈ మాటలు వాళ్ల జీవితానికి వెలుగునివ్వవచ్చు. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చెయ్యని వారుంటే దయచేసి ఇప్పుడే Mahesh Astrology Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చెయ్యండి. ఇది మీకోసం మాత్రమే, మీ భవిష్యత్తు కోసం మాత్రమే చేస్తున్న ప్రయత్నం. మీ మద్దతే మా బలం, మీ ప్రేమే మా శక్తి. మీ జీవితంలో వెలుగు రావాలని, మీ ముఖంలో చిరునవ్వు ఎప్పటికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరెప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకునే మీ Mahesh Astrology Telugu. ధన్యవాదాలు.